Balkanization అనే శీర్షికలో భాగంగా ఇది మూడవ పార్ట్. సో ఇంతకు ముందున్నటువంటి వీడియోలు ఎవరైనా చూడకపోయి ఉంటే దయచేసి ఛానల్ని విజిట్ చేసి చూడండి, అందరికీ నోటిఫికేషన్స్ రావు కదా. బాల్కనైజేషన్ ఆఫ్ బర్మా, దీనికి కొనసాగింపే ఈ వీడియో. బర్మాలో ఏదో జరగబోతున్నదని గ్రహించి భారత విదేశాంగ శాఖ గత సెప్టెంబర్ ఇరవై రెండున ఒక ఆహ్వానం పంపించింది. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే Indian Council of World Affairs I C W A సమావేశానికి రావాలి అని కోరుతూ బర్మాలో సైన్యానికి వ్యతిరేకంగా పోరాడుతున్న రాజకీయ పార్టీలకి, ఆయుధాలతో పోరాడుతున్నటువంటి రెబల్స్ గ్రూపులైన Arakan Army, Chin National Front, Kachin Independence ఆర్మీలకి కూడా ఆహ్వానం పంపించింది భారత్. బర్మా సైనిక ప్రభుత్వానికి ఆహ్వానం పంపలేదు కాబట్టి భారత ప్రభుత్వం బర్మా సైనిక ప్రభుత్వం పట్ల సుముఖంగా లేనట్లే అని భావించాలి. గత నెలలో జరిగినటువంటి ఈ సెమినార్లో బర్మా రెబల్ గ్రూపుల ప్రతినిధులు హాజరయ్యారు. ఐసీడబ్ల్యూఏ సెమినార్ ఉద్దేశ్యం ఏమిటంటే రాజ్యాంగం, ఫెడరల్ వ్యవస్థ అనే అంశం మీద చర్చలు, సలహాలు, సూచనలు పంచుకోవడం. భారత ప్రభుత్వం ఉద్దేశ్యం చాలా స్పష్టంగా ఉంది. బంగ్లాదేశ్, బర్మాలలో రాజకీయ అనిశ్చితి, సివిల్ వార్లు మన దేశానికి మంచిది కాదు కాబట్టి అమెరికా జోక్యం చేసుకునే అవకాశం ఇవ్వకుండా మనమే చొరవ తీసుకుని బర్మా మరో యుగోస్లావియా కాకుండా చూడటం. డిసెంబర్ పదహారున అరకాన్ ఆర్మీ రఖైన్ ప్రావిన్స్ని తన అధీనంలోకి తీసుకొని రఖైన్ ప్రావిన్స్కి సరిహద్దులో ఉన్నటువంటి మౌంగ్డవా సైనిక చెక్ పోస్ట్ని కూడా స్వాధీనం చేసుకుంది. ఈ చెక్ పోస్ట్ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి నాఫ్ నదికి దగ్గరలో ఉంది. సో ఇదంతా కూడా ప్లాన్ ప్రకారమే జరిగింది. బర్మా సైనిక పోస్ట్ని స్వాధీనం చేసుకున్నాక అరకాన్ ఆర్మీ తరువాతి యాక్షన్ ప్లాన్ కోసం ఎదురు చూసింది. అంటే ఎవరి ఆదేశాల కోసమో వేచి చూడటం అన్నమాట. ఎవరిస్తారు తదుపరి ఆదేశాలు? రఖైన్ ప్రావిన్స్కి బంగ్లాదేశ్తో రెండు వందల డెబ్బై ఒకటి కిలోమీటర్ల సరిహద్దు ఉంది. రఖైన్ ప్రావిన్స్లో ఉన్నటువంటి బర్మా ఆర్మీ రీజనల్ హెడ్ క్వార్టర్స్ని అరకాన్ ఆర్మీ స్వాధీనం చేసుకుంది కాబట్టి ఏ నిర్ణయమైనా అరకాన్ ఆర్మీ తీసుకోగలదు. అయితే ధృవీకరించని వార్త ఏమిటి అంటే అరకాన్ ఆర్మీ నాఫ్ నది దాటి బంగ్లాదేశ్లోకి ప్రవేశించి టేక్నాఫ్ పట్టణంలోకి చొచ్చుకుపోయారు అని. ఇప్పటి వరకు బంగ్లాదేశ్ ఈ విషయం మీద ఎలాంటి ప్రకటన చేయకుండా మౌనంగా ఉంది అని. అయితే ఒకవేళ ఈ వార్త నిజమైతే దానికి గల కారణం ఒకటి ఉంది. భారత్ బంగ్లాదేశ్ల మధ్య సంబంధాలు చెడిపోయి చాలా కాలమైంది. భారత్ సైనిక చర్య తీసుకోవాలి అనే డిమాండ్ బలంగా ఉంది. ఇలాంటి ఉద్రిక్త పరిస్థితిలో ఎవరో ఒకరు ముందుగా బుల్లెట్ పేల్చాలి. ఆ అవసరం వస్తుంది అని అనుకోను. రెండు ప్రెజర్ పాయింట్స్ ఇక్కడ ఉన్నాయి బంగ్లాదేశ్కి. బంగ్లాదేశ్లోని కాక్స్ బజార్ జిల్లాలోని దక్షిణ భాగంలో నాఫ్ నదికి దగ్గరలో రోహింగ్యా శరణార్థుల శిబిరాలు ఉన్నాయి. ఇవి వెదురుతో అల్లిన చిన్న చిన్న గుడిసెలు. వీటిని రోహింగ్యాలే వెదురుతో అల్లి కట్టుకున్నారు. మొత్తం పది లక్షల రోహింగ్యాలు అక్కడ ఉన్నారు. ఎప్పుడైతే బంగ్లాదేశ్ సరిహద్దులో ఉన్నటువంటి Burma check post Arakan Army అధీనంలోకి వెళ్ళిపోయింది అనే వార్త వచ్చిందో శరణార్థి శిబిరాల్లో ఉన్న రోహింగ్యాలు వణికిపోయారు. ఎంతలా అంటే తాము ఉన్న చోటు నుంచి పారిపోయి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఇతర జన సమూహంలోకి వెళ్ళి తలదాచుకోవాలి అనేంతగా. దాంతో కాక్స్ బజార్ జిల్లా పోలీసులు అప్రమత్తం అయిపోయి విషయం సైన్యానికి తెలిపారు. కానీ సైన్యం అక్కడికి రావడానికి సిద్ధంగా లేము, మీరే కంట్రోల్ చేసుకోండి అంటే I mean పోలీసులనే కంట్రోల్ చేసుకోండి అంటూ సలహాలు ఇచ్చింది. పోలీసులు పది లక్షల మందిని అదుపు చేయలేరు. పైగా రోహింగ్యాలు ఉన్న శిబిరాల్లో శుభ్రత లేకపోవడం వలన అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఘోరంగా ఉంది. వీళ్ళు కనుక జనావాసాల్లోకి వస్తే బంగ్లాదేశ్ మొత్తం కూడా అంటువ్యాధులతో అతలాకుతలమవుతుంది. అందుకే కీలకమైన సమయంలో డయేరియా లాంటి వ్యాధుల బారిన పడకుండా సైన్యం రాను అంది. ఈ నాఫ్ నది ఉన్న ప్రాంతంలో చిన్న ద్వీపం ఉంది. అది తమదే అని అరకాన్ ప్రజలు చాలా కాలం నుంచి తిరిగి ఇచ్చేయమని కూడా డిమాండ్ చేస్తున్నారు. అందువల్ల సైన్యం దృష్టి నాఫ్ నది మీద ఉంది. తమ దేశ సొంత సైన్యం మీద ఆధిపత్యం వహించిన అరకాన్ ఆర్మీని ఎదుర్కోవడం బంగ్లాదేశ్ సైన్యానికి పెద్ద సవాలు. మరోవైపు చికెన్ నెక్ ప్రాంతాన్ని బంగ్లాదేశ్ సైన్యం కాపాడుకోవాలి. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బంగ్లాదేశ్ విముక్తి యుద్ధ సమయంలో చికెన్ నెక్ నుంచి భారత సైన్యం బంగ్లాదేశ్లోకి ఆ ప్రాంతాన్ని మూడు గంటల లోపు స్వాధీనం చేసుకోగలిగింది. అప్పట్లో అక్కడ పాకిస్తాన్ సైన్యం ఉండేది. అలాంటిది ఇప్పటి రోజున ఒక గంట చాలు చికెన్ నెక్ని ఎలిఫెంట్ నెక్గా మార్చడానికి. కాబట్టి బర్మా సరిహద్దుల వద్ద భారీగా సైన్యాన్ని మోహరించలేదు. అలా అని అరకాన్ ఆర్మీని ఉపేక్షించలేదు. అటు మోహరిస్తే చికెన్ నెక్ పోతుంది. కాబట్టి అరకాన్ ఆర్మీ ఇప్పుడు ఉన్న చోటనే ఉండాలి. మొదటి బుల్లెట్ బంగ్లాదేశ్ పేల్చే వరకు ఓపిక్గా ఉండాలి. అసలు ఇవేవీ కాకుండా అరకాన్ ఆర్మీ కాక్స్ బజార్లోకి వచ్చేసింది అనే పుకారు చాలు పది లక్షల మంది రోహింగ్యాలు భయంతో బంగ్లాదేశ్ పట్టణాల్లోకి పారిపోయి విధ్వంసం సృష్టిస్తారు. ఎప్పుడైతే అరకాన్ ఆర్మీ తమ సరిహద్దుల్లోకి వచ్చింది అనే వార్త విన్నారు, వినంగానే ముందు బర్మా, థాయిలాండ్, లావోస్ దేశాల విదేశాంగ శాఖ అధికారులతో బంగ్లాదేశ్ విదేశాంగ ప్రతినిధి సమావేశమయ్యి రోహింగ్యాల్ని తిరిగి బర్మా పంపించేటటువంటి అంశంలో తమకి సహాయపడవలసిందిగా అభ్యర్థిస్తూ ఉన్నాడు. ప్రస్తుతం బర్మా ఆర్మీకి రోహింగ్యా అరకాన్ సాల్వేషన్ ఆర్మీ అవసరం ఉంది. ఎందుకంటే అరకాన్ ఆర్మీని ఎదుర్కోవాలి. కానీ రఖైన్ ప్రావిన్స్లో ఇప్పుడు సైన్యానికి ఎలాంటి అధికారం లేదు కాబట్టి రోహింగ్యా సాల్వేషన్ ఆర్మీకి చెందినటువంటి అరవై వేల మందిని బౌద్ధ ఆర్మీ త్వరలో బంగ్లాదేశ్కి తరిమేస్తుంది. ఇది జరిగిన తరువాతే అజిత్ దోవల్ గారు తదుపరి ఆదేశాలు ఇస్తారు. బాల్కనైజేషన్ ఆఫ్ బర్మా బంగ్లాదేశ్లో జరుగుతాయి. అది వచ్చే రెండు వేల ఇరవై ఐదు జనవరిలో జరగవచ్చు. యాభై వేల టన్నుల బియ్యం సబ్సిడీ ధరలో ఇవ్వాలని చెప్పి బంగ్లాదేశ్ భారత్ని అభ్యర్థించింది. గత ఆరు నెలలుగా బంగ్లాదేశ్లో నిత్యావసర సరుకుల ధరలు పెరుగుతూ వస్తూ ఉన్నాయి. ప్రధాన విదేశీ మారక ద్రవ్యంని ఆర్జించి పెట్టే రెడీమేడ్ దుస్తుల పరిశ్రమ ఎనభై శాతం మూతపడిపోయింది విద్యుత్ సరఫరా లేకపోవడం వలన. ఇదే అంశం పైన మరిన్ని వివరాలు తదుపరి భాగాల్లో వస్తాయి. తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ వాటిని కూడా చూసే ప్రయత్నం చేయండి. That's all for now. Thanks for watching. Jai Hind, Jai Bharat.